ఉత్తరాంధ్రుల ఇలవేల్పు, విజయనగరం ప్రజల ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారి జాతరకు జరుగుతున్న ఏర్పాట్లు, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులను పరిశీలించిన కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పర్యటన తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం విజయనగరం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామకృష్ణ. విజయనగరం జిల్లా భోగాపురంలో నిర్మితమవుతున్న అంతర్జాతీయ విమానాశ్రయ పనులను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పరిశీలించారు. అధికారులతో ఆయన సమీక్షించారు. భోగాపురం చేరుకున్న రామ్మోహన్ నాయుడుకు జీఎంఆర్ ప్రతినిధులు క్షేత్రస్థాయిలో జరుగుతున్న నిర్మాణ పనుల వివరాలను తెలియజేశారు. ముందుగా నిర్ణయించుకున్న డిపిఆర్ మేరకు నిర్మాణాలు సక్రమంగా జరుగుతున్నాయని, దేశంలోనే మిన్నగా భోగాపురం ఎయిర్పోర్ట్ నిలుస్తుందన్న ఆశాభావాన్ని రామ్మోహన్ నాయుడు వ్యక్తం చేశారు. మహిళలు మరింత ఉన్నత స్థితికి చేరాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం ఉత్సవాలు, శ్రీ పైడితల్లి అమ్మవారి పండగ నేపథ్యంలో జిల్లా కేంద్రంలోని మాన్సాస్ మైదానంలో అఖిల భారత డ్వాక్రా బజార్ను విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, స్థానిక ఎమ్మెల్యే అదితి విజయ గజపతిరాజు, జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసిన వివిధ రకాల స్టాల్స్ను ఆసక్తిగా తిలకించారు. వాటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. స్త్రీనిధి ద్వారా పదహారు వేల ముప్పై నాలుగు మంది మహిళా సంఘ సభ్యులకు చెక్కులు పంపిణీ చేశారు. మహిళా సంఘాలు తాము తయారు చేసిన ఉత్పత్తులను మార్కెటింగ్ చేసేందుకు ఇలాంటి ఎగ్జిబిషన్లు దోహదపడతాయని మంత్రి అన్నారు. జీఎస్టీలో మార్పుల వల్ల వివిధ వర్గాల ప్రజలకు లాభం చేకూరుతుందని జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి తెలిపారు. జిల్లా స్థాయి కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు నెల రోజుల పాటు వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని, జీఎస్టీ తగ్గడం ద్వారా కలిగే లాభాల గురించి అట్టడుగు స్థాయి ప్రజల వరకు తెలియజెప్పాలని, తద్వారా వారి కొనుగోలు శక్తిని పెంచాలని అధికారులకు సూచించారు. కమిటీ నోడల్ అధికారి సంయుక్త కలెక్టర్ ఎస్ సేతు మాధవన్ మాట్లాడుతూ సుమారు తొమ్మిది వందల ఇరవై మూడు వస్తువులపై ఐదు లేదా సున్నా శాతం జీఎస్టీ మాత్రమే ఉందని తెలిపారు. నెల రోజుల పాటు నిర్వహించే కార్యక్రమాలను యాప్లో అప్లోడ్ చేయడం ద్వారా విస్తృత ప్రచారం చేయాలని సూచించారు. విజయనగరం ఉత్సవాలు, శ్రీ పైడితల్లి అమ్మవారి పండగ ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. అక్టోబర్ ఆరు, ఏడవ తేదీల్లో అమ్మవారి తొలేళ్లు, సిరిమాను ఉత్సవం జరగనున్నాయి. ఈ ఏడాది సిరిమాను చెట్టును గంట్యాడ మండలం కొండతామరపల్లి గ్రామంలో గుర్తించారు. ఉత్సవాలపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ప్రతి ఒక్కరి మదిలో పవిత్రంగా నిలిచిపోయేలా నిర్వహించాలని, పండగ శోభ ప్రతిబింబించాలని అధికారులకు ఆదేశించారు. మహిళల ఆరోగ్య పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పిలుపునిచ్చారు.
మహిళలు ఆరోగ్యకరంగా ఉన్నప్పుడే ఆరోగ్యవంతమైన సమాజం సాకారం అవుతుందని స్పష్టం చేశారు. మహిళల ఆరోగ్యాన్ని పరిరక్షించే లక్ష్యంతో దేశవ్యాప్తంగా స్వస్థ్ నారీ సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రధాని మోదీ మధ్యప్రదేశ్లో ప్రారంభించారు. విజయనగరంలోని గోసా ఆసుపత్రిలో ప్రత్యక్ష ప్రసారం అనంతరం జిల్లాకు సంబంధించి కార్యక్రమాలను పోషణ్ అభియాన్ పోషణ్ మహాను ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, సంయుక్త కలెక్టర్ ఎస్ సేతుమాధవన్ ప్రారంభించారు. మహిళల ఆరోగ్య పరిరక్షణకు కృషి చేస్తామని ప్రతి ఒక్కరితోనూ ప్రతిజ్ఞ చేయించారు. గర్భిణులకు సామూహిక సీమంతాలను నిర్వహించారు. విజయనగరం కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు బదిలీ అయ్యింది. ఆయన స్థానంలో ఎస్ రామసుందర్ రెడ్డి నియమితులయ్యారు. నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన రామసుందర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా సమగ్రాభివృద్ధికి కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పారు. జిల్లా నుంచి వలసలను నివారించి ఉపాధి కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహాకవి గురజాడ అప్పారావు భావాలు, రచనలు నిత్యనూతనమని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కొనియాడారు. నవయుగ వైతాళికుడు గురజాడ అప్పారావు నూట అరవై మూడవ జయంతి ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా విజయనగరం పట్టణంలోని గురజాడ స్వగృహంలోని చిత్రపటానికి, విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సత్యా జంక్షన్ సమీపంలోని గురజాడ విగ్రహం వరకు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు గురజాడ దేశభక్తి గేయాలను ఆలపించారు. జంక్షన్లోని గురజాడ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇప్పటి వరకు విజయనగరం జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల సమాచార లేఖలో కలుసుకుందాం. రామకృష్ణ, విజయనగరం జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.